నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01 news. మీరు చూస్తున్నటువంటిది మరి అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీ ప్రాంతం. ఇక్కడ మరి పారిశుద్ధ కార్మికులు ఒకవైపు వర్షం వస్తున్నా మరి కాలువలను శుభ్రం చేస్తున్నారు. తర్వాత ముళ్ళ కంపను తొలగిస్తూ కాలువను శుభ్రం చేసి నీరు యథావిధిగా వెళ్ళేటట్లు చేస్తున్నారు. విశేషం ఏమిటంటే ఈరోజు ఉదయం పారిశుద్ధ్యంపై దృష్టి సారించండి అంటూ AP01 న్యూస్లో మరి న్యూస్ అప్లోడ్ కావడంతో పరిశీలించినటువంటి అధికారులు మరి సచివాలయం పారిశుద్ధ నిర్వహణ సూపర్వైజర్కు మరి ఆదేశాలు ఇవ్వడంతో ఆమె పారిశుద్ధ కార్మికులతో కలిసి ఈ యొక్క పనుల్ని ప్రారంభించారు. దాదాపు వర్షం ఏకధాటిగా మరి సోమవారం ఉదయం నుంచి కురుస్తున్నప్పటికీ ఆ వర్షంలోనే పారిశుద్ధ సిబ్బంది మరి మురికి కాలువను శుభ్రం చేస్తూ స్తంభించిపోయినటువంటి వాటిని కూడా మరి శుభ్రపరిచారు. ఇది బీసీ కాలనీలో లోని నాయి బ్రాహ్మణ ఫస్ట్ రోడ్లో మణికంఠ వాటర్కు వెళ్ళేటువంటి మార్గంలో ఉంది. మరి త్వరితగతిన ఈ యొక్క కాలువలను పూర్తి చేసినందుకు అంటే శుభ్రపరిచి కాలువలను పునరుద్ధరించి నీరు సజావుగా వెళ్లేందుకు కృషి చేసినటువంటి పారిశుద్ధ సిబ్బందికి మరి నిర్వాహకురాలైన మరి వనిజకు స్థానికులు ధన్యవాదాలు వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ ఎప్పటికప్పుడు పారిశుద్ధ నివారణ కోసం చర్యలు చేపడితే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.